ఇక కన్యా రాశి వారికి సంబంధించినటువంటి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయన్నట్లయితే కనుక ఈ కన్యా రాశి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలమైన వాతావరణమే కనపడుతోందని చెప్పచ్చు. ఆగిపోయిన పనులన్నీ ఎదరికి వెళతాయి. వివాహాది శుభకార్యాలు కుదురుతాయి. ప్రేమ వివాహాలు ఫలిస్తాయి. కొత్తగా ఎవరైనా ప్రేమిస్తూ ఉన్నట్లయితే కనుక అనుకూలించే వాతావరణం కనపడుతోంది. అలాగే నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. గృహం కట్టాలనుకున్నా కొనాలనుకున్నా చాలా అనుకూలంగా కనపడుతోంది. ఇళ్ల స్థలాలు, భూములు కొనుగోలు చేయాలనుకునే వారికి అవకాశాలు బాగా వస్తాయి. నూతన వ్యాపార పెట్టుబడులు అనుకూలిస్తాయి. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకునేటువంటి వారి వ్యాపార పరంగా విశేష ధనప్రాప్తి కనపడుతోంది. అలాగే ఆగిపోయినటువంటి పనులన్నీ ఎదురుకు వెళతాయి. మొండి బకాయిలు బాగా వసూలవుతాయి. సమయానికి డబ్బులు చేతికి అందుతాయి. సంపాదనాపరమైనటువంటి మార్గాలు అన్వేషించుకోగలుగుతారు. ఎలా డబ్బులు సంపాదిస్తే మనం ఎదుగుతాం అనేటటువంటి ఆలోచనలు బాగా ముందడుగు వేస్తారని చెప్పచ్చు. సంఘంలో కీర్తి, గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. అలాగే మిమ్మల్ని మీరు గొప్ప వ్యక్తిగా మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఎవరితో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడి అందరినీ మెప్పించి ఆకట్టుకునేటటువంటి ప్రయత్నాన్ని చేసి సక్సెస్ అవుతారని మాత్రం చెప్పచ్చు. అలాగే ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి పనులన్నీ మీకు రావడం, అలాగే రుణాలు, అప్పుల బాధ నుంచి బయటపడడం, అలాగే గృహయోగ్యత కలగడం, ధనయోగ్యత కలగడంతో పాటుగా వివాహాది శుభకార్యాలు బ్రహ్మాండంగా ఎదురుకు వెళతాయని చెప్పచ్చు. అలాగే ప్రేమించిన వ్యక్తులతో వివాహం కోసం చేసే ప్రయత్నాల్లో పెద్దలని ఒప్పించుకుని వివాహం చేయడం కూడా మీకు చాలా బాగా అనుకూలించే అవకాశాలు ఖచ్చితంగా ఈ సంవత్సరం అయితే కనపడుతూ ఉన్నాయి. అలాగే ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్నటువంటి ఆర్థికపరమైనటువంటి లాభాలు కానీ లేదా ఆర్థిక ఎదుగుదల కానీ ఖచ్చితంగా కనపడుతోంది. కొనుక్కోవాలనుకునేటటువంటి వాహనాలు, ఇష్టమైనటువంటి వాహనాలు, అది కార్లు అవ్వచ్చు, బళ్ళు అవ్వచ్చు, కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా ఫ్యాక్టరీలు కానీ ఇండస్ట్రీలు కానీ ఏదైనా పెట్టాలనుకున్నా, చిన్న చిన్న పరిశ్రమలు పెట్టాలనుకున్నా ఈ సంవత్సరం చాలా యోగకాలంగా కనపడుతోంది. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి సక్సెస్తో పాటుగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మంచి మంచి అవకాశాలు మీకు రాబోతున్నాయి. అలాగే ఎవరైతే మీడియా రంగంలో ఉంటారో, యూట్యూబ్లు, మీడియాలు దానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం చాలా యోగకాలము, ధన ఆదాయం బ్రహ్మాండంగా పెరిగేటటువంటి యోగ్యత అయితే కనపడుతుందని చెప్పచ్చు. అలాగే పనులన్నీ సజావుగా సాగుతాయని చెప్పచ్చు. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు. ఆరోగ్యం విషయంలో, దీర్ఘకాలిక రోగాలు తగ్గించుకునే విషయంలో చాలా చక్కగా ప్రణాళికాబద్ధంగా ఆహార మార్పులు తీసుకొచ్చుకోగలుగుతారు. కార్బోహైడ్రేట్లు తగ్గించాలి, ఫైబర్ ఫుడ్, అలాగే ముఖ్యంగా ఏదైతే మంచి ఆహారం ఉంటుందో అది మాత్రమే తీసుకోవాలి. అలాగే మనకి ఏదైతే జాతకంలో ఉండేటటువంటి దోషాలను వాటి పరిష్కారం చేసుకోవాలని, మార్గాలు అన్వేషించుకోవాలనే ఆలోచనలు మీకు రాబోతున్నాయి. అలాగే వ్యాయామాల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుందని చెప్పచ్చు. అలాగే వ్యాయామంలో చాలా శ్రద్ధగా వ్యాయామం చేసి శారీరకపరమైనటువంటి మార్పులు తీసుకొచ్చుకోవడానికి అందం పట్ల ఆసక్తి కూడా బాగా పెరుగుతుంది. స్త్రీలకు కూడా సౌందర్యం పట్ల, అందం పట్ల ఆసక్తి పెరగడమే కాదు, ఉద్యోగపరమైనటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉన్నాయి. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి, సంతానం కోసం ట్రీట్మెంట్ చేసుకునేటటువంటి వారికి ఈ సంవత్సరం చాలా యోగకాలంగా ఉండబోతుందని చెప్పచ్చు. అప్పుల బాధ నుంచి బయటపడడం, కొత్త రుణాలు మంజూరు అవడం, బ్యాంకు లావాదేవీలు సజావుగా సాగడం, ఇంట్లో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి కొనుగోలు చేయాలనుకునేటటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేయడం, అలాగే భోగపరమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయడం, విదేశాలు ప్రయాణాలు కానీ తీర్థయాత్రలు కానీ చేయడం, ఇంట్లో పూజాది కార్యక్రమాలు, వ్రతాలు, నోములు మీద ఆసక్తి పెరగడం, పెద్దలంటే గౌరవం పెరగడం, కుటుంబ సమస్యలు పరిష్కరించుకోవడం, భార్యాభర్తల మధ్య తగాదాలు తగ్గడంతో పాటుగా అన్యోన్యత, ప్రీతి, అనురాగాలు బాగా పెరుగుతాయని చెప్పచ్చు. అలాగే కోర్టు వివాదాలు కానీ, సమస్యలు కానీ, ఆస్తి వివాదాలు కానీ పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకునే ప్రయత్నం చేసి చాలా చక్కగా వాటన్నిటి నుంచి బయటపడే ప్రయత్నం చేసి ఉన్నతమైన స్థాయికి వెళ్ళే అవకాశాలు మాత్రం బ్రహ్మాండంగా కనపడుతూ ఉన్నాయి. అలాగే నూతన ఆభరణ యోగ్యత, వస్తుప్రాప్తి, వస్త్రప్రాప్తి, భోగాలు, సుఖాలు, శారీరకపరమైనటువంటి కోరికలు, అలాగే స్త్రీ పురుష వ్యామోహాలు, పరస్పర వ్యామోహాలు బాగా పెరిగిపోతాయి. వివాహేతర సంబంధాల విషయాల్లో మాత్రం జాగ్రత్త తీసుకోండి. అలాగే స్త్రీ పురుషపరమైనటువంటి కామపరమైన కోరికల కోసం బాగా తాపత్రయపడే అవకాశాలు, కలుసుకునే అవకాశాలు, ఇద్దరూ కలిసి సంతోషంగా కాలం గడిపే అవకాశాలు ప్రేమికుల మధ్య, భార్యాభర్తల మధ్య ఎక్కువగా కనపడుతున్నాయి. ఏదేమైనా కూడా ఈ సంవత్సరం అంతా కూడా మీరు చేసే ప్రతి పని ఎందులోనూ కూడా నరదృష్టి, నరఘోష బాగా పెరగడంతో పాటుగా చేసే పనులు ఆలస్యంగా పూర్తవుతూ ఉంటాయి. కాబట్టి దేవతారాధన చేసుకుని ఆలయ దర్శనాలు చేసుకుంటూ ఉన్నట్లయితే కనుక ఈ సంవత్సరం అంతా కూడా మీకు శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ.